ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
మే 20 తారీఖు దేశవ్యాప్తంగా సకల కార్మికులు, రైతులు, వ్యవసాయ కూలీలు, పారిశ్రామిక రంగ కార్మికులు, మొత్తం ఈ దేశంలో ఉన్నటువంటి సుమారు 30 కోట్ల మంది కార్మికులు సమ్మె చేయబోతా ఉన్నారు. సమ్మె చేయడానికి కారణం ఈ దేశంలో మూడోసారి అధికారంలోకి వచ్చినటువంటి బీజేపీ మోడీ ప్రభుత్వం 44 కార్మిక చట్టాలను 4 కోడ్లుగా మార్చింది. ఇందులో సమ్మె చేసే హక్కు లేదు, పోరాటం చేసే హక్కు లేదు, ప్రధానంగా కనీస వేతనాల హక్కు లేదు, భావ ప్రకటన స్వేచ్ఛ హక్కు లేకుండా హరించే రకంగా చేస్తూ ఉంది. ప్రధానంగా భవన నిర్మాణ కార్మికుల యొక్క వెల్ఫేర్ బోర్డు ఎన్నో పోరాటాల ఫలితంగా 40 సంవత్సరాలు పోరాటం చేసిన ఫలితంగా వచ్చినటువంటి వెల్ఫేర్ బోర్డును రద్దు చేయాలని చెప్పేసి అందులోని డబ్బులు కాజేయాలని ప్రయత్నం చేస్తూ ఉంది. మూడో వైపు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నటువంటి గ్రామ పంచాయతీ వర్కర్ల కనీస వేతనాలు అమలు చేయడం లేదు. అట్లాగే హమాలీలకు, అసంఘటిత రంగంలోని కార్మికులకు సమగ్ర చట్టం చేయడం లేదు. దీంతో పాటుగా PF, ESI, bonus, gratuity, pension ఇవి కామన్గా అందరికీ ప్రతి కార్మికుడికి అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కానీ ఈ దేశంలో రోజుకు 178 రూపాయలు మాత్రమే వేతనం ఉండాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం నిర్ణయించింది. అంటే రోజుకు 178 రూపాయలు అంటే ఈరోజు ఒక హోటల్లో భోజనం చేస్తే కూడా 150 రూపాయల నుంచి 500 రూపాయలు ఉంది. అట్లాంటిది ఒక రోజుకు 175 రూపాయలు అంటే నెలకు 4000 చిల్లర మాత్రమే వేతనం ఉండాలని చెప్పేసి మోడీ ప్రభుత్వం మాట్లాడుతూ ఉంది. కాబట్టి దీనికి వ్యతిరేకంగా కనీస వేతనాల చట్టం ప్రకారంగా ఒక కార్మికుడు కనీస వేతనం 26,000 ఉండాలని చెప్పేసి, ఉద్యోగ భద్రత ఉండాలని చెప్పేసి, భవన నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డు యథావిధిగా ఉండాలని, గ్రామ పంచాయతీ కార్మికులకు కనీస వేతనాలు అమలు పరచాలని, మొత్తం అంగన్వాడీ, ఆశ, మధ్యాహ్న భోజనం, వివో ఇట్లాంటి రంగాల్లో పనిచేసే స్కీమ్ వర్కర్లను కార్మికులే గుర్తించాలని రేపు మే 20 తారీఖు సమ్మె జరగబోతుంది. ఈ సమ్మెలో సకల కార్మికులతో పాటు వ్యవసాయ కూలీలు ఉపాధి హామీ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ ఉంది. ఉపాధి హామీ చట్టానికి 25,000 కోట్ల రూపాయలు తగ్గించి క్రమంగా ఇది ఈ యొక్క ఉపాధి హామీ చట్టాన్ని ఎత్తివేసే రకంగా బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తాం. రెండోది, రైతులకు వాళ్ళు సంవత్సరం కాలంగా పోరాటం చేసి నల్ల చట్టాలను వెనక్కి తీసుకోవాలని చెప్పేసి ఇచ్చోటి హామీని ఇప్పటి వరకు కూడా అవి అమలు చేయలేదు. కాబట్టి రైతులు, వ్యవసాయ కూలీలు, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కార్మికులతో సహా అందరూ ఈ సమ్మెలో పాల్గొంటామని, ఈ సమ్మెను జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. జయప్రదం చేయండి. మే 20 తారీఖు జరిగేటువంటి సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయండి. సార్వత్రిక సమ్మెను అమలు పరచాలి. ప్రతి కార్మికుడి PF, ESI, bonus, గ్రాట్యుటీని పోరాడతాం సమ్మె హక్కు కోసం, పోరాడతాం సమ్మె హక్కు కోసం. కొనసాగించాలి భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డును, కొనసాగించాలి భవన నిర్మాణ కార్మిక వెల్ఫేర్ బోర్డును, గుర్తించాలి స్కీమ్ వర్కర్లను కార్మికులుగా, గుర్తించాలి స్కీమ్ వర్కర్లను కార్మికులుగా. CITU, CITU.